Hi friends, welcome to my channel Midhu super kitchen. వీడియోనైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి, సమ్మర్లోనైతే అందరూ మ్యాంగోస్ తింటారు కదా, ఈ సీజన్లోనే మ్యాంగోస్ అయితే చాలా వస్తాయి కదా. ఇప్పుడైతే నేను మ్యాంగో జ్యూస్ చేస్తున్నానండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. మా చెట్టు మామిడి పళ్ళే తెంపేసుకొని కడిగి ఒక ప్లేట్లో పెట్టుకొని ఇంకో ఈ విధంగా బాక్స్ బాక్సులుగా లోపట ఉన్న గుజ్జు మొత్తం తీసుకోవాలి. ఈ విధంగా తీసేసుకోవాలి. చాలా బాగుందండి, టేస్ట్ బాగుంది, మళ్ళీ హెల్తీ కూడా కదా. మనం బయట తీసుకొచ్చుకొని తాగడం కన్నా ఇంట్లో చేసుకొని తాగడమే చాలా హెల్తీ కదా. టేస్ట్ కూడా బయట దానికన్నా చాలా బాగా వచ్చింది, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మ్యాంగోలో ఐస్ క్రీమ్ కూడా చేయొచ్చు కదా, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ విధంగా గుజ్జు మొత్తం తీసేసుకోవాలి. తీసేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకొని నేనైతే ఒక త్రీ త్రీ గ్లాస్ వేస్తున్నా జ్యూసు. అలాగే అందుకనేసి ఒక త్రీ స్పూన్ అయితే షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. త్రీ స్పూన్సే చాలా స్వీట్ అయిపోయింది, త్రీ స్పూన్సే సరిపోతుంది. మీరు కావాలి అని అంటే ఇంకొక హాఫ్ స్పూన్ అయితే ఎక్కువ తీసుకోండి. ఇగో మిక్సీ జార్ మిక్సీ జార్లో వేసుకొని పెట్టుకొని అయితే మిక్సీ పట్టుకోవాలి. నేను చిన్న మిక్సీ జార్ కాబట్టి కొంచెమే వాటర్ వేసుకున్నాను. మీది పెద్ద మిక్సీ జార్ వేసి పెట్టుకున్నారంటే ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోండి. వేసుకొని అయితే నేను కొంచెమే వాటర్ వేసుకున్నాను అన్నాను కదా. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని అయితే మనం ఏ విధంగా సల్ల చేస్తాం కదా, దాంతోనైతే మంచిగా మిక్సీ వేసుకోవాలి. ఇంకా కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని మిక్సీ వేసుకోవాలి. చాలాసేపు మిక్సీ వేసుకున్న తర్వాతనైతే ఇగో చేసుకొని గ్లాస్లోకి అయితే తీసుకున్నాను. త్రీ గ్లాస్ వచ్చింది కరెక్ట్గా. ఈ విధంగా గ్లాస్లో వేసుకున్న తర్వాతనైతే మ్యాంగోస్ అయితే మళ్ళీ పండు మ్యాంగోనే చిన్న చిన్నగా కట్ చేసి అయితే గ్లాస్లో వేస్తున్నాను. ఈ విధంగా వేయడం వలన టేస్ట్ చాలా బాగా వస్తుంది. మనం తాగేటప్పుడు చిన్న చిన్న మామిడికాయ పీసులు పళ్ళకి తగులుతాయి కదా, చాలా బాగుంటుంది టేస్ట్. ఈ విధంగా వేస్తున్నాను అంతే. చాలా చాలా ఈజీ టేస్టీగా ఉండే మ్యాంగో జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో నచ్చిందా? మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జ్యూస్ ఎలా ఉన్నదని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.